హాయ్ అండి, welcome back my channel. నేను మీ స్వాతి. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బచ్చలికాయలు టమాటా కూర అండి. మాకు బచ్చల కూరతో పప్పు తెలుసు, పచ్చడి తెలుసు, లేదంటే బచ్చలాకులు టమాటా కూర తెలుసు, కానీ బచ్చలకాయలతో కూర ఏంటక్క అనుకుంటున్నారా? అలా అనుకోకండి, ఈ కూర చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే అద్రిపోతుంది. ఒక్కసారి కనుక తిని చూస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత బాగుంటుంది. వీడియోలో చూపించినట్టుగా ఇలా ఉంటాయండి బచ్చలకాయలు అంటే. ముందుగా వీటిని కోసుకొచ్చుకొని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చివర్లో ఉన్న కాడలు తీసేసి గింజలు ఉన్నంత వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక గుప్పెడు లేత బచ్చల కూరను కూడా తీసుకొని కడిగి పక్కన పెట్టుకోండి. అలాగే ఉల్లిపాయలు, టమాటాలు కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత నాలుగు ఎండుమిర్చి, జీలకర్ర వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. టైంకు ఇంట్లో లేదు, అందువలన నేను వేయలేదు. కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని కలుపుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చలకాయలు అలాగే బచ్చల కూరను కూడా వేసుకొని కలుపుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల వరకు ఉడకనివ్వండి. చూశారు కదా, వీడియోలో చూపించిన విధంగా అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బచ్చలకాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని కలుపుకోవాలి. మిగతా ప్రాసెస్లోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి. వీడియోలు చూస్తున్నారు కదని లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది ఇంకొంతమందికి షేర్ అయ్యి నాకు సపోర్టివ్గా ఉంటుంది. కలుపుకొని మూత పెట్టుకొని టమాటా ముక్కలు మగ్గేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. ఆ తర్వాత దంచుకున్న ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఏ ఆకుకూరకైనా కారం వేసే ముందు వెల్లుల్లిపాయలు వేస్తే టేస్ట్ అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. అలాగే కావాలంటే మీరు ధనియాల పొడి, మసాలా కూడా వేసుకోవచ్చు. నేను కొంచెం ధనియాల పొడి వేసానండి. కారం వేసిన తర్వాత అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ బచ్చలకాయలు ఉడకాలంటే కొంచెం నీళ్లు పోసుకోవాలండి. ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. నీళ్లు పోసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే బచ్చలకాయలు టమాటా కూర రెడీ అయినట్టేనండి.
ఈ కూర అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. చపాతీకి కానీ రైస్కి కానీ అలాగే రోటీకి కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching అండి.